ఈ యొక్క సమయంలో ప్రార్థన చేసుకుని ఈ ఉదయకాలపు కుటుంబ ప్రార్థనను జ్ఞాపకం చేసుకుందాం, ప్రారంభించుకుందాం. ప్రార్థన మోషేబ ప్రార్థన.
పరలోకము మా కన్న తండ్రి, గతి మీ కన్న తండ్రి, మా తండ్రి మీ కన్న తండ్రి, ఇటు రీతిగా తండ్రి, ఇటు రీతిగా తండ్రి మేము వాక్యం జరుగుతున్నాము. మాకు మీ దైన తెలుగు జ్ఞానాన్ని తండ్రి, ఆ సందేశాలు తండ్రి మేము లోతుకి వెళ్తే తండ్రి మేము నేర్చుకునేలా చూడండి తండ్రి. రీతిగా తండ్రి మమ్మ ద్వారా పిసరించండి తండ్రి, అవును కూడా దీని సాయంత్రం కాచి కాబట్టి తండ్రి, ఇంకా తండ్రి అందరూ గారు రోజు తండ్రి ముట్టి పదార్థ బంధండి యేసుక్రీస్తు అడుగుతున్న భర్తను రామేన్.
ఆమేన్. జయతల్లి ప్రార్థన.
ప్రార్థన పడత గడిచిన మమ్మల్ని ట్రీగా తెంచి ట్రీగా తండ్రి, ఈ ట్రీగా తండ్రి వాక్యం నేర్చుకునే తండ్రి వాక్ తండ్రి మేము లో లోతులోకి వెళ్ళి నేర్చుకునే ట్రీగా తండ్రి ఆ వాక్యం మీరు విడిచి బాగా బాగా మీరు రాసులు ట్రీగా తండ్రి మేము వాక్యం చదువుకున్న తండ్రి ఆ అధ్యాయంలో తండ్రి ఈ ట్రీ కదా మాకు క్షేమంగా కడుగు చేసి ఉంది తండ్రి. ఇంకా తండ్రి అన్ని రోగు రోగులు అందరూ ముట్టు తండ్రి యేసుక్రీస్తు తండ్రి ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఏమో చిన్న ప్రార్థన. మహా పరిశుద్ధుడైన మా ప్రేమగల తండ్రి, దయగల దేవ, మీకు వందనాలు తండ్రి. గత కాలంలో మీరు మమ్మల్ని కాచి కాపాడి ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధి భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించి మీ కుమారుని యొక్క నామంలో పరిశుద్ధాత్మ యొక్క సహాయంతో మిమ్మల్ని స్తుతించి మహింపరచుకోవడానికి నేటి దినానికై నాయన మీరు సిద్ధపరిచిన మార్క్స్ సువార్తను బట్టి మీకు కృతజ్ఞతలు ప్రభు. మార్క్స్ సువార్త ఏడవ అధ్యాయం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు ప్రభు. మీ మాటలు మేము విని అవి మా హృదయంలో మొలకలుగా, ముప్పుదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించడానికి సహాయాలు తెచ్చండి. అలాగే ప్రభా, పరలోకం నుంచి ఈ భూమి మీదకి మా కొరకు నాయన అనుగ్రహింపబడినటువంటి నాయన పరిశుద్ధ గ్రంథము, పవిత్రమైనటువంటి మాటలను ఈ భూలోకంలో తండ్రి వాటిని శాసనాలుగా, వాటిని విధులుగా, ఆజ్ఞలుగా, కట్టడలుగా ఒకనాడు మా పూర్వీకులు, మా పితరులు నాయన ఇశ్రాయేలు ప్రజలు నాయకుల ద్వారాగా, అధిపతుల ద్వారాగా, రాజుల ద్వారాగా, చక్రవర్తుల ద్వారాగా ఎలాగైతే వాటికి లోబడి బ్రతికారో ఈ రోజునైనా <clears throat> మీ ప్రియకుమారుని యొక్క సంఘం ద్వారాగా, దైవ సేవకుల ద్వారాగా, సంఘ కాపరుల ద్వారాగా, ఉపదేశకుల ద్వారాగా, బోధకుల ద్వారాగా, పాస్టర్ల ద్వారాగా మీ విధులు, మీ కట్టడలను, మీ ఆజ్ఞలను తండ్రి మా దైవ సేవకుల ద్వారా మీరు మాకు వినిపిస్తున్నారు, నేర్పిస్తున్నారు. ఆ మాటలకు లోబడుతూ విధేయులుగా ఉంటూ ఈ భూమి మీద మాకు ఇచ్చిన పని కాలాలను పూర్తి చేసుకుని మీ సన్నిధికి చేరుకోవడానికి మీ సహాయాలు తెచ్చామని, మీ సన్నిధికి చేరేంత వరకు మీరు మమ్మల్ని ప్రేమించి ఇచ్చినటువంటి కుటుంబాల్లో మా యొక్క పాత్రలను, కుమారుడు పాత్రను నాయన, భర్త పాత్రను, తండ్రి పాత్రను నాయన, సహోదరుల పాత్రను చక్కటి రీతిలో నాయన మేము పోషించి ప్రభా మీ చెంతకు చేరుకోవడానికి మీ సహాయాలు తెచ్చమని వేడుకుంటూ నాయన ఈ పరిచర్యను వీక్షిస్తున్న నీ బిడ్డలందరినీ దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. మీ మహిమ కొరకు, మీ ఘనత కొరకు నీ బిడ్డను వాడుకోమని, ఈ దినమునకు కావలసిన నడిపింపును, ఆత్మశక్తిని అనుగ్రహించమని, ఈ దినమంతట్లో మిమ్మల్ని చూడగలిగే కన్నులు, మీకు లోబడగలిగే మంచి మనసును, మారు మనసును మాకు దయచేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్ తండ్రి, ఆమేన్.
తండ్రి వెరీ గుడ్ నాయన. మరి యొక్క సమయంలో మార్క్స్ వార్త ఏడవ అధ్యాయాన్ని మనం చదువుకుందాం ప్రియులారా.
పాట.
మార్క్స్ వార్త రాత్రికాల నిన్నటి కాల సమయంలో ఆరో అధ్యాయం చదువుకున్నాం కదా.
ఈరోజు ఏడో అధ్యాయాన్ని చదువుకుందాం. జైతెల్ అలా చూసుకోమా. యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను శాస్త్రులను కొందరు ఆయన యొద్దకు వచ్చి ఆయన శిష్యులలో కొందరు అపవిత్రమైన చేతులతో అనగా కడగని చేతులతో భోజనము చేయుట చూసిరి.
యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను శాస్త్రులను కొందరు ఆయన యొద్దకు వచ్చి ఆయన శిష్యులలో కొందరు అపవిత్రమైన చేతులతో అనగా కడగని చేతులతో భోజనము చేయుట చూసి పరిసయ్యులు యూదులందరూ
పరిసయ్యులు యూదులందరూ పెద్దల పారంపర్యాచారమును బట్టి చేతులు కడుగుకుంటేనే గాని భోజనము చేయరు.
పెద్దల పారంపర్యాచారం బట్టి చేతులు కడుక్కుంటేనే గాని భోజనము చేయరు.
మరియు వారు సంత నుండి వచ్చినప్పుడు నీళ్లు చల్లుకుంటేనే గాని భోజనము చేయరు.
మరియు వారు సంత నుంచి వచ్చినప్పుడు నీరు చల్లుకుంటేనే గాని భోజనం చేయరు.
ఇదియుగాక గిన్నెలను కుండలను ఇత్తడి పాత్రలను నీళ్లలో కడుగుట మొదలగు అనేక ఆచారములు ఇలా చూసుకోవాల్సి వెళ్తే వారు అనుసరించెడి వారు.
ఇదియుగాక గిన్నెలను కుండలను ఇత్తడి పాత్రలను నీళ్ళలో కడుగుట మొదలగు అనేక ఆచారాలు వారు అనుసరించేవారు.
అప్పుడు పరిసయ్యులను శాస్త్రులను మీ శిష్యులు ఎందుకు పెద్దల పారంపర్యాచారము చొప్పున నడుచుకొనక అపవిత్రమైన చేతులతో భోజనము చేయుదురని ఆయన్ని అడిగిరి.
అప్పుడు పరిసయ్యులను శాస్త్రులను నీ శిష్యులెందుకు పెద్దల పారంపర్యాచారం చొప్పున నడుచుకొనక అపవిత్రమైన చేతులతో భోజనం భోజనం చేయుదురని ఆయన అడిగిరి.
అందుకైన వారితో ఎలాగో చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను గనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది.
అందుకైన వారితో ఇలాగూ చెప్పాను, ఈ ప్రజలు పెదవులతో నన్ను కనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరంగా ఉన్నది.
వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడినట్టు వేషధారులైన మిమ్మను గూర్చి
వారి మానవులు కలిగించిన పద్ధతులు దేవోపదేశం బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడినట్లు వేషధారులైన మిమ్మల్ని గూర్చి
యెషయా ప్రవచించినది సరియే.
యెషయా ప్రవచించినది సరే.
మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి
మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి
మనుషుల పారంపర్యాచారమును
మనుషుల పారంపర్యాచారమును గైకొనుచున్నారు.
గైకొనుచున్నారు. మరియు ఆయన మీరు మీ పారంపర్యాచారమును
మరియు ఆయన మీరు మీరు పారంపర్యాచారమును గైకొనుటకు దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించుదురు.
గైకొనుటకు దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించుదురు. నీ తల్లిదండ్రులను ఘనపరచవలెననియు తండ్రినైనను తల్లినైనను దూషించువానికి మరణశిక్ష విధింపవలెనని మోషే చెప్పెను కదా.
నీ తల్లిదండ్రులను ఘనపరచవలెననియు తండ్రినైనను తల్లినైనను దూషించు వారికి మరణశిక్ష విధింపవలెనని మోషే చెప్పెను కదా.
అయినను మీరు ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూసి నా వలన నీకు ఏది ప్రయోజనకరమవునో
అయినను మీరు ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూసి నా వలన నీకు ఏది ప్రయోజనకరము అది కొర్బా అనగా దేవార్పితమని చెప్పిన యెడల తన తండ్రికైనను తల్లికైనను వానిని ఏమీయు చేయనీక మీరు నియమించిన
అది కొర్బా అనగా దేవార్పితమని చెప్పిన యెడల తన తండ్రికైనను తల్లికైనను వానిని ఏమీయు చెయ్యనీయక మీరు నియమించిన మీ పారంపర్యాచారం వలన
మీరు పారంపర్యాచారం వలన దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు.
దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. అప్పుడు ఆయన జనసమూహములను
అప్పుడు ఆయన జనసమూహమును
మీరు నియమించి ఆ, చేయ- ఆ, ఇటువంటివి అనేకములు మీరు చేయుదురని చెప్పెను.
ఇటువంటివి అనేకములు మీరు చేయుదురని చెప్పెను.
పద్నాలుగు వచనం. అప్పుడు ఆయన జనసమూహమును చూసి మరలా తన ఎదుటకు పిలిచి, మీరందరూ నా మాట విని గ్రహించుడి.
అప్పుడు ఆయన జనసమూహమును చూసి మరలా తన ఎదుట పిలిచి, మీరందరూ నా మాట విని గ్రహించుడి.
వెలుపల నుండి లోపలికి పోయి
వెలుపల నుండి లోపలికి పోయి మనుషులని
మనుషుని అపవిత్రునిగా చేయగలిగినది
అపవిత్రుగా చేయగలిగినది ఏదియూ లేదు.
ఏదియూ లేదు. గాని లోపల నుండి బయటకు వెళ్ళినది
గాని లోపల నుండి బయటికి వెళ్ళినది మనుషుని
మనుషుని అపవిత్ర చేయ అపవిత్రునిగా చేయును.
అపవిత్రంగా చేయును.
ఆయన జనసమూహమును విడిచి ఇంటిలోనికి వచ్చినప్పుడు ఆయన శిష్యులు ఈ ఉపమానమును గూర్చి ఆయనను అడగగా ఆయన వారితో ఇట్లనెను, మీరును ఇంత అవివేకులై ఉన్నారా?
ఆయన జనసమూహమును విడిచి ఇంటిలోనికి వచ్చినప్పుడు ఆయన శిష్యులు ఈ ఉపమానం గురించి ఆయన అడగగా ఆయన వారితో ఇట్లనెను, మీరు ఇంత అవివేకులై ఉన్నారా?
వెలుపల నుండి మనిషిని లోపలికి పోవునది ఏదియు వాని అపవిత్రునిగా చేయజాలదని మీరు గ్రహింపుకున్నారా?
వెలుపల నుండి మనిషిని లోపలికి పోవునది ఏదియు వాని అపవిత్రులుగా చేయజాలదని మీరు గ్రహింపుకున్నారా?
ఇది వాని హృదయంలో ప్రవేశింపక కడుపులోనే ప్రవేశించి బహిర్భూమిలో విడవబడును.
ఇది వాని హృదయంలో ప్రవేశింపక కడుపులోనే ప్రవేశించి బహిర్భూమిలో విడబడును.
అట్లా ఇది భోజన పదార్థములన్నింటినీ పవిత్రపరచును.
అట్లా ఇది భోజన పదార్థములన్నింటినీ పవిత్రపరచును.
మనుషుని లోపల నుండి బయలు వెళ్ళినది మనుషుని అపవిత్రపరచును.
మనుషుని లోపల నుండి బయలు వెళ్ళినది మనిషిని అపవిత్రపరచును.
లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలను జారత్వములను దొంగతనములను నరహత్యలను వ్యభిచారములను లోభములను చెడుతనమును కృత్రిమమును కామ వికారమును మత్సరమును దేవదూషణియు అహంభావమును అవివేకము వచ్చును.
లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలను జారత్వమును దొంగలను దొంగతనములు నరహత్యలు వ్యభిచారములు లోభములు చెడుతనమును కృత్రిమమును కామ వికారమును మత్సరమును దేవదూషణియు అహంభావమును అవివేకము వచ్చును.
ఈ చెడ్డవన్నీయు లోపల నుండి బయటకు వెళ్ళి మనుషుణ్ణి అపవిత్రపరచునని ఆయన చెప్పెను.
ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయటకు వెళ్ళి మనుషుణ్ణి అపవిత్రపరచునని ఆయన చెప్పెను.
ఇదంతా మొదటి సందర్భం. ఏమో ఇప్పుడు రెండో సందర్భం చదువు. ఇరవై నాలుగు ఆయన అక్కడ నుండి వెళ్ళి లేచి ఆయన అక్కడ నుండి లేచి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళి
నాలుగు. ఆయన అక్కడ నుండి లేచి తూరు సీదోను ప్రాంతములకు వెళ్ళి
ఈ యొక్క ఇంట ప్రవేశించి ఆ సంగతి ఎవనికిని తెలియకుండవలెనని కోరెను.
ఒక ఇంట ప్రవేశించి ఆ సంగతి ఎవనికి తెలియకుండాలని కోరెను.
గాని ఆయన మరుగై ఉండలేకపోయెను.
గాని ఆయన మరుగై ఉండలేకపోయెను.
అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె గల
అపవిత్రపడిన చిన్న కుమార్తె ఒక స్త్రీ ఆయన గూర్చి విని వెంటనే వచ్చి ఆయన పాదముల మీద పడెను.
ఈ యొక్క స్త్రీ ఆయనను గూర్చి విని వెంటనే వచ్చి ఆయన పాదముల మీద పడెను. ఆ స్త్రీ సురోఫీనికియా వంశమందు పుట్టిన గ్రీసు దేశస్థురాలు.
ఆ స్త్రీ సురోఫీనికా వంశమందు పుట్టిన గ్రీసు దేశస్థురాలు.
ఆమె తన కుమార్తెతో ఆమె కుమార్తెలో నుండి దయ్యమును వెళ్ళగొట్టమని ఆయనను వేడుకొనెను.
ఆమె ఆమె కుమార్తెలో నుండి దయ్యమును వెళ్ళగొట్టమని ఆయనను వేడుకొనెను.
ఆయన వే- వేడుకొనును.
ఆయన
ఎన్ని వచనమమ్మా?
ఇరవై ఆరు.
ఇరవై ఇరవై ఏడు వచనం. ఆయన ఆమెను చూసి, పిల్లల మొదట తృప్తి పొందవలెను.
ఆయన ఆమెను చూసి, పిల్లలు మొదట తృప్తి పొందవలెను.
ఆ, అన్- ఆ, తృప్తి పొందవలెను. పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట
పిల్లల రొట్టె తీసుకుని
కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదనెను.
యుక్తము కాదనెను. అందుకైన నిజమే ప్రభువా,
అందుకైన
నిజమే ప్రభువా, అయితే కుక్క పిల్లలు కూడా బల్ల కింద ఉండి
అయితే కుక్క పిల్లలు కూడా బల్ల క్రింద ఉండి పిల్లలు పడవి రొట్టె ముక్కలు తినును గదా
పిల్లలు ప్రాణ రొట్టె ముక్కలు తినును కదా ఆయన ఆయనతో చెప్పెను.
అని ఆయనతో చెప్పెను. అందుకు ఆయన ఈ మాట విని చెప్పినందుకు వెళ్ళుము, దెయ్యము నీ కుమార్తెను వదిలిపోయినదని ఆమెతో చెప్పెను.
అందుకు ఆయన ఈ మాట విని చెప్పినందుకు వెళ్ళుము, దెయ్యము నీ కుమార్తెను వదిలిపోయినని ఆమెతో చెప్పెను.
ఆమె ఇంటికి వచ్చి తన కుమార్తె మంచం మీద పండుకొని ఉండుటియు
ఆమె ఇంటికి వచ్చి తన కుమార్తె పంచం మీద పండుకుని దయ్యం వదిలిపోయి ఇంటికి చూసాను.
దయ్యము వదిలిపోయి ఉండుటియు చూసెను. ఆయన మరలా ఆ, మూడో సందర్భాన్ని చదువుకుందాము.
ఆయన మరలా
ఆయన మరలా తూరు ప్రాంతములు విడిచి సీదోను ద్వారా దెకాపోలి ప్రాంతముల మీదుగా
ఆయన మరలా తూరు ప్రాంతం విడిచి సీదోను ద్వారా దెకాపోలి ప్రాంతం మీద
గలిలయ సముద్రమునొద్దకు వచ్చెను.
గలిలయ సముద్రం యొద్దకు వచ్చెను.
అప్పుడు చెవుడు నెత్తిగల వానిని
అప్పుడు చెవుడు నెత్తి గలవానిని
ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి.
ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి.
ఆ, ఎన్ని వచనం? సమూహములో నుండి ముప్పై మూడు వచనం.
సమూహంలో నుండి
సమూహములో నుండి ఆయన వానిని ఏకాంతమునకు తోడుకుని పోయి వాని చెవులలో తన వ్రేళ్ళు పెట్టి
సమూహంలో నుండి ఆయన ఏకాంతమునకు తోడిపోయి ఆయన ఆయన చెవులలో తన వేలు పెట్టి ఉమ్ము వేసి వాని నాలుక ముట్టి
ఉమ్ము వేసి వాని నాలుక ముట్టి ఆకాశం వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడిచి
ఆకాశం వైపు కన్నులెత్తి
నిట్టూర్పు విడిచి ఎఫ్ఫతా అని
ఎఫ్ఫతా అని వానితో చెప్పెను.
వానితో చెప్పెను.
ఆ మాటకు తెరవబడమని అర్థము.
ఆ మాటకు తెరవబడిన అర్థము.
దాంట్లో చూసుకోవచ్చు. అంతటా చూసి అంతటా వాని చెవులు తెరవబడెను.
అంతట చూసి అంతట వాని చెవులు తెరవబడెను.
వాని నాలుక నరము సడలి వాడు తేటగా మాట్లాడుచుండెను.
వాని నాలుక నరము సడలి వాడు తేటగా మాట్లాడుచుండెను.
అప్పుడు ఆయన ఇది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించెను.
అప్పుడు ఆయన ఇది ఎవరితో చెప్పమని వారికి ఆజ్ఞాపించెను.
అయితే ఆయన చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించిన కొలది వారు మరీ ఎక్కువగా దానిని
అయితే ఆయన చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించిన కొలది
మరీ ఎక్కువగా
ప్రసిద్ధి చేసిరి.
ప్రసిద్ధి చేసి ప్రసిద్ధి చేయుచు ఈయన సమస్తమును
ప్రసిద్ధి చేయుచు ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు.
బాగుగా చేసి ఉన్నారు.
చెవిటివారు వినుచున్నారు.
చెవిటి వారు వినుచున్నారు.
ఏమో చెవిటివారు వినుచున్నారు, మూగవారు మాట్లాడుచున్నారు.
మూగవారు మాట్లాడుచున్నారు.
మాట్లాడు చేయుచున్నాడని చెప్పుకుని
చేయుచున్నాడని చెప్పుకుని
చెప్పుకుని
అపరిమితముగా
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 ఆశ్చర్యపడిరి.
ఆశ్చర్యపడి
ఆశ్చర్యపడిరి.
ఎలా ఆశ్చర్యపడ్డారట నాయన?
అపరిచిత
అపరిమితంగా
అపరిమితముగా అంటే పరిమితి లేదు ఆశ్చర్యానికి. అపరిమితముగా అంటే ఒకదానానికి ఒకటి, ఒకదానానికి ఒకటి, ఒకదానానికి ఒకటి, ఒకదానానికి ఒకటి అపరిమితముగా జరుగుతున్నాయి.
అపరిమితముగా
ఇక మా వల్ల కాదు ఆశ్చర్యకార్యాలు చూడమని వారు ఏం చేశారు? ఇంకా సెలవు పెట్టేశారనమాట. ఏం చేశారు నాయన?
సెలబడి
సెలవు పెట్టేశారు. అపరిమితముగా ఆయన కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేశాడని ఇక్కడ దైవ గ్రంథం ఎంతో చక్కగా స్పష్టంగా మనకి సెలవిస్తుందని. ఇక చివరిగా మనం ఈ సందర్భాలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆలోచించేద్దాము. ఆలోచించేసి ముందుకెళ్దాం. ఈ పదమూడో ఈ ఆరు ఏడవ అధ్యాయంలో యేసుక్రీస్తుల వారు యెరూషలేములో ఉన్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళందరూ వచ్చి ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తుల వారి శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారట వీళ్ళు. ఇదేంటి, నీ శిష్యులు పెద్దలు ఒక ఆచారాన్ని, పారంపర్యాచారాన్ని, ఒక పద్ధతిని పెట్టారు కదా పెద్దలు, వాటిని నీ శిష్యులు ఏంటి చేతులు కడుక్కోకుండా భోజనం ఎందుకు చేయుచున్నారని ఒక నేరారోపణ చేశారు. ఎవరి మీద? యేసుక్రీస్తుల వారి మీద. ఎందుకని? తన శిష్యులు కడుక్కోకుండా చేతులతో భోజనం చేసేస్తున్నారట. ఈ సందర్భాన్ని విన్నటువంటి యేసుక్రీస్తుల వారు, దేవుడు చెప్పేది ఏంటి, మీరు చేస్తున్నది ఏంటి? దేవుడు ఏం చెప్పాడు? దేవుడు చేతులు కడుక్కోనంత మాత్రాన మనిషి అపవిత్రులు కాదు. కానీ ఒకవేళ రైటే, చేతులు కడుక్కోకపోతే ఒకవేళ బలహీనులు అవుతారు, అనారోగ్యం వస్తుంది, రోగం వస్తుందని చెప్తే ఒక ఎత్తు. అంతేగాని దేవుడి చేతులు కడుక్కోకుండా భోజనం చేయొద్దన్నాడని దేవుని వాక్యములో లేనివి పెద్దలు చెప్పినటువంటి పద్ధతులు మీరు బయటికి ఎందుకు చేస్తున్నారు? పెద్దల పద్ధతుల కంటే ప్రభువు పద్ధతులు ముఖ్యం కదా అని యేసుక్రీస్తుల వారు వారికి తగినటువంటి రీతిలో ఇక్కడ సమాధానాన్ని చెప్పినట్లుగా మనకి కనబడుతుంది. మీరు మీ పెద్దల పారంపర్యాచారమును గైకొనుటకు దేవుని ఆజ్ఞను ఏం చేస్తున్నారట వీళ్ళు? బొత్తిగా నిరాకరిస్తున్నారట. ఏం చేస్తున్నారు నాయన?
బొత్తిగా నివారిస్తారు.
బొత్తిగా నిరాకరిస్తారు.
నిరాకరిస్తారు. నిరాకరించడం అని అంటే మాకు వద్దు అని అంటున్నారు. ఏ ఏ సందర్భాల్లో వద్దు అంటున్నారు? కొంతమంది తల్లిదండ్రులను పట్టించుకోవట్లేదు. అసలు ధర్మశాస్త్రం ఏమని చెప్పింది? నీ తల్లిదండ్రులను ఘనపరచమని చెప్పింది. బైబిల్ అంతా కూడా నీ మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండమంది, వారిని సన్మానించమంది, వారి మాటకు లోబడమంది. ఎందుకంటే వారి పాదాల దగ్గర దీర్ఘాయు ఉందని బైబిల్ సెలవిస్తుంది. కానీ వీళ్ళు ఏం చేశారు? మేము దేవునికి అర్పించేసుకున్నాము, మీ పనేది మీరు చేసుకోండి అని తల్లిదండ్రులు విడిచిపెట్టినటువంటి ప్రబుద్ధులు కూడా ఉన్నారు. మీరు అలా తయారు చేస్తున్నారు వీళ్ళందరినీ. అది ప్రభువు ప్రవేశపెట్టినటువంటి చట్టం కాదు, శాసనం కాదు, ఆజ్ఞలు కాదు, పెద్దలు పెట్టినటువంటి పద్ధతులను మీరు తీసుకుని వస్తున్నారు. పారంపర్యాచారం అది. కనుక పెద్దల పద్ధతులు కాదు, ప్రభువు పద్ధతి అనగా ప్రభువు ఆజ్ఞలు, ప్రభు కట్టడలు, ప్రభు విధులు, ప్రభు శాసనాలు, వీటిని మనం పరిగణలోనికి తీసుకుని రావాలని మూలాలలో ఉన్న వాటిని అన్నింటినీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బయటకు తీసుకుని వస్తున్నారు ఇప్పుడు ఏడో అధ్యాయంలో.
అదే మాట అంటున్నాడు చూడండి. అందుకైన వారితో ఇలా చెప్పిన, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరముగా ఉన్నది. మానవులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని. ఏ ఏంటా పద్ధతులు అంట?
దైవం
మానవులు కల్పించినటువంటి పద్ధతులు. కొన్ని కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఈస్టర్ అని, క్రిస్మస్ అని, ఏమా ఇంకా పునరుత్థానాలని. ఈ పునరుత్థాన దినం అయితే ఉంది. అయితే కొన్ని కొన్ని ఈస్టర్ అని, ఇంకా నాన్న శ్రమ దినాలని, ఇంకా కొన్ని ఉపవాస కూడికలని, ఇలా కొన్ని పద్ధతుల్ని మనకంటే ముందున్నటువంటి క్రైస్తవ పెద్దలు తీసుకుని వచ్చారు. రైటే, కొన్ని ఆచరణలో పెట్టడం మంచిదే. అయితే అది వాక్యానికి అనుగుణంగా ఎంతవరకు ఉంటుందన్నది మనము ఆలోచన చేయాలి. ఇదివరకు మన పూర్వీకులు ఈ ఇంతటి జ్ఞానాన్ని మన ముందుకు తీసుకుని రావడానికి కొన్ని పద్ధతులను ప్రవేశపెట్టారు. ప్రభువు పద్ధతుల కంటే అవి పెద్దగా గొప్పగా మనము ఎంచకూడదు.
చూడకూడదు.
మనుషుడు ఎలా అపవిత్రపరచబడతాడంటే తిన్నటువంటి ఆహార పదార్థాల ద్వారా మనిషి అపవిత్రపరచడు. కానీ లోపల ఉన్నాయి. లోపల ఏముంది? అసూయ, కుళ్ళు, కల్మషం, ఎదుటివారిని చూస్తే ఓర్చుకోలేనటువంటి తరము, ఈగో ఫీలింగు, ఏమంటే నాకంటే అందరూ తక్కువగా ఉండాలి, నేనే ఎక్కువగా ఉండాలి, నేనే పెద్దవాడిగా ఉండాలి అన్నటువంటి ఇవన్నీ ఎక్కడ గూడు కట్టుకుని పోయినాయి?
గుండెలు
హృదయం
హృదయాంతరంగాల్లో ఉన్నాయి. ఇప్పుడు వాటిని అన్నింటినీ యేసుక్రీస్తుల వారు ఏం చేయాలంటున్నాడు? లోపల నుంచి బయటకు వచ్చేవి అనగా వాటిని మనిషిని అపవిత్రపరుస్తాయి తప్ప కానీ చేతులు కడుక్కున్నంత మాత్రం నవరే చిన్నోడా, చేతులు కడుక్కోవాలన్నంత మాత్రాన మనిషి ఎందుకు అపవిత్రుడు అవుతాడా నాయన? దేవుడు వాటిని అన్నింటినీ పవిత్రపరిచాడు. కనుక నీ హృదయంలో ఉన్నదాన్ని నీ హృదయాన్ని కడుక్కుంటే ముందు గిన్నెలు ఏమంటే చేతులు కడుక్కుంటే మనుషుడు పవిత్రుడు పరచబడ్డాడు. కానీ వాక్యంతో హృదయాన్ని, మనసుని, శరీరాన్ని శుభ్రంగా తోముకుంటే, ఇల్లు మురుగు పట్టింది అనుకోండి, ఇల్లు ఎన్నిసార్లు కడుగుతాం? నాలుగైదు సార్లు కడిగితే కానీ మురుకుపోతాం. అలాగే మన హృదయాన్ని కూడా వాక్యంతో, జీవ వాక్యంతో, పరిశుద్ధ వాక్యంతో, ప్రభు వాక్యంతో మన హృదయాన్ని, మన మనసుల్ని కడుక్కుంటే అప్పుడు పవిత్రులు అవుతాం. కానీ వాళ్ళకి అలా అర్థమైంది. యేసుక్రీస్తుల వారి సంగతులన్నింటినీ ఉపమాన రూపంగా ఏమంటే అక్కడ వచ్చినటువంటి పెద్దలకి, శాస్త్రులకి, పరిసయ్యులకి వీళ్ళందరూ కూడా చెప్పారనమాట. ఇలా ఆయన వా సువార్త చెప్పుకుంటూ ఎక్కడికి వెళ్తున్నాడట ఆయన? ఆయన అక్కడ నుండి లేచి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళి ఒక ఇంట ప్రవేశించి ఆ సంగతి ఎవరికో తెలవకూడదు అనుకున్నాడు మహానుభావుడు. మహానుభావుడు తెలకూడదంటే ఆగుతుందా? అనేకులకు తెలిసిపోయింది. ఒక స్త్రీ వచ్చింది, తన కుమార్తెకు దయ్యం పెట్టింది. సురేఫీనిక స్త్రీ అనమాట. నా కుమార్తెను బాగు చేయని ఆవిడ ఆయన్ని వేడుకున్నప్పుడు ఆయన ఏం చేశాడంటే సరే అని తన కుమార్తెని స్వస్థపరచడు. కొన్ని సందర్భాలు జరిగినాయి. ప్రభువా, కుక్క పిల్లలు తీ రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయడం యుక్తం కాదని కొన్ని సందర్భాలు ఉపమానాలు చెప్పాడు ఆయన. అయినా సరే ఆమె విశ్వాసము వదలలేదు.
ఉంచలేరు.
నా కుమార్తెను మీరు ఎలాగైనా స్వస్థపరచాలని వేడుకున్నప్పుడు తన కుమార్తెకి మరి చక్కనటువంటి రీతిలో బాగుపడినట్లు మనకి కనబడుతుంది అనమాట. చివరి సందర్భాన్ని చదివేసుకుందాం చూడండి. ఆ మూడో సందర్భం, ఆయన మరలా తూరు ప్రాంతములను విడిచి సీదోను ద్వారా దెకాపోలి ప్రాంతముల మీదుగా గలిలయ సముద్రమునద్దకు ఎన్ని ప్రాంతాలు దాటుకుని వెళ్ళాడు చూడండి మహానుభావుడు, రక్షకుడు.
వెళ్ళి
ఉం?
ఆయన మరలా తూరు ప్రాంతములు విడిచి, చూడండి అప్పుడప్పుడు మన వాళ్ళు సీఎంలు, ముఖ్యమంత్రులు, ఏమండి ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు, ఏమండి కొంతమంది ఎంపీలు, కొంతమంది ఎమ్మెల్యేలు, వీళ్ళు ప్రయాణాలు చేస్తారనమాట. ఎక్కడి నుంచి? ఢిల్లీ నుంచి ప్రయాణం చేస్తారు. ఢిల్లీ నుంచి ఎక్కడికి వెళ్తారో తిరుపతి వెళ్తారు. తిరుపతి నుంచి మరలా ఎక్కడికి వెళ్తారో ఏమండి చెన్నై వెళ్తారు. చెన్నై నుంచి ఎలా ఎక్కడికి వెళ్తారు మరలా హైదరాబాద్ వెళ్తారు.
హైదరాబాద్ వెళ్తారు.
హైదరాబాద్ నుంచి వైజాగ్, వైజాగ్ నుంచి విజయవాడ, విజయవాడ నుంచి మరలా హైదరాబాద్, హైదరాబాద్ నుంచి మరలా ఢిల్లీకి ఫ్లైట్ ఎక్కి వెళ్తారు కదా. అలాగే ప్రభువుని యేసుక్రీస్తుల వారు కూడా ఏం చేశారట, ఆయన మరలా సముద్ర ఆయన మరలా తూరు ప్రాంతాలను విడిచి, ఏ ప్రాంతాలను విడిచాడు ఆయన?
తూరు,
అక్కడ సువార్తను ప్రకటించేశాడు, దేవుని రాజ్య సువార్తని.
తూరు ప్రాంతం
తూరు ప్రాంతాలు అయిపోయిన తర్వాత సీదోను ప్రాంతాల ద్వారా సీదోను ప్రాంతానికి వెళ్ళాడు. తూరు, సీదోను అంటే అవన్నీ సొదొమ గొమొర్రా లాంటివి అనమాట. హైదరాబాదు, సికింద్రాబాద్ జంట నగరాలు అనమాట. ఏమా దెకపోలి ప్రాంతముల మీదుగా గలిలయ సముద్రమునొద్దకు, గలిలయ సముద్రం తీరానికి వచ్చాడనమాట.
హైదరాబాద్, సికింద్రాబాద్.
అప్పుడు ఈ రోజులో అయితే ఫ్లైట్లో ప్రయాణం, ఆ రోజుల్లో సముద్ర మార్గం గుండా ప్రయాణం.
పడవల్లో
కానీ ఆ ఆ సముద్రాలని ఏమండి ఆ అరణ్యాల్ని ప్రభు మార్గాలుగా చేసుకున్నాడు. ఈరోజు మనం ప్రభు కొరకు నిలబడితే ఈ సముద్రం అనేటువంటి లోకంలో మనకి కూడా దేవుడు ఏం చేస్తాడు? దారుల్ని ఇస్తాడు, బాటలను ఇస్తాడు. ముండలే, తుప్పలే, అరణ్యమే, అడవి పోదే అయినా సరే ప్రభు కొరకు మనం నిలబడుతున్నప్పుడు ఆయన ద్వారాలు తెరుస్తాడు.
తెరుస్తాడు.
ఆయన ద్వారాలు తెరిస్తే మనం వార్తని, సువార్తని ప్రపంచ ప్రజల అందరికీ అందించడానికి అవకాశం ఉంటుంది. ఏమండి ఆయన ఎవరితోని చెప్పవద్దని చూడండి. అప్పుడు ఆయన ఒక చివరిలో ఏం చేశాడంటే చెవిటివాడు నెత్తివాడు అట. పాపం ఆయన ఒక వ్యక్తి చూడండి బలహీన, చెవిటివాడు నెత్తివాడు అయితే అతని దగ్గర తీసుకురాగానే యేసుక్రీస్తుల వారు ఆ వ్యక్తిని స్వస్థపరిచిన తర్వాత ఆయన అంటున్నాడు, ఇది ఎవరికి తెలియవద్దు అన్నా సరే వాళ్ళు ఏం చేశారు, మరీ ఎక్కువగా యేసుక్రీస్తుల వారు చేసినటువంటి మంచి కార్యాలని ప్రకటన చేశారు. నేడు మీరు నేను కూడా ఇతరులు మనం చెప్పొద్దన్నా సరే మనం మానలేము. ఇప్పుడు క్రిస్మస్ దినాలు అనేక మందికి మనం గ్రీటింగ్స్ ద్వారాగా, వాక్యాల ద్వారాగా, ఏమంటే మన మనసు ద్వారాగా, మన ప్రేమ ద్వారా ఇతరులని క్రీస్తు పుట్టాడని పరిచయం చేస్తున్నాం కదా.
వాక్య
ఎవరు వద్దన్నా ఎవరు కావాలనుకున్నా మనం మాత్రము క్రీస్తు వార్తను మానేవారిగా ఉండకూడదు, ప్రకటించేవారిగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది కనుక దేవుడు అటు రీతిగా మనల్ని సిద్ధపరచును గాక, స్థిరపరచును గాక. ఆమేన్.
ఆమె పర్వాలేదు.
మోషేబాబు ప్రార్థన.
మా కడదండి గసి మీ కణ తిరుమల ట్రీ కదండి మీ కణ తండ్రి ట్రీ కదండి మేము వాక్యం కడదండి ఆ వాక్య మేము వినిపించి పెరగాలి మా రోజు అంతరంగా ఫైనాన్స్ చూడండి తండ్రి. ఈ ట్రీ తండ్రి మేము స్కూల్కి వెళ్తారు ఆ ప్రయాణాలు మీరే చదువుతండి. మేము స్కూల్కి వచ్చి చదువు మీరే చదువుతుంటే ఏం కాదు ఆరు రోజుల రోజు అది ముట్టు పడుతుంది యేసుక్రీస్తు నామమున పడుతుంది రాము.
ఆమేన్.
ప్రార్థన ప్రార్థన బ్రతకాడు మనం ట్రీ కదండి, ఓ ట్రీ కదండి. వాక్యం చదువుకున్న తండ్రి వాక్యం రాజు స్వామి కృపలో చేసి నీకు ఎంతమంది ఓ ట్రీ కదండి.
ఈ ట్రీస్ కానీ వాక్యం నేర్చుకుంటున్నాం తండ్రి. వాకి తండ్రి లోతులో సందర్భాన్ని నేర్చుకుంటున్నాం తండ్రి. ఆ సందర్భాల్లో తండ్రి రోటరీగా తండ్రి వాక్యం చదువుకుంటుంది తండ్రి. వాకి తండ్రి ఆంజనేయ మీ కృప నుండి చేసిన ఎంతో రోటరీగా తండ్రి ఇంకెవరైతే అన్ని రోగ రోగులు అందరూ ముట్టేసుకొని యేసుక్రీస్తు పంపుతాను. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడైన దేవ, పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధి భాగ్యాన్ని అనుగ్రహించి మీ సన్నిధి కాంతులు మాకుపై ప్రకాశింపజేసినందుకే కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ మార్క్స్ సువార్త ఏడో అధ్యాయం నాయన తండ్రి మరొక్కసారి నాయన మేము నెమరు వేసుకుని తండ్రి మా యొక్క హృదయాంతరంగాలు ముప్పదంతలుగా, అరవదంతలు, నూరంతలుగా ఫలింపజేసుకుని తండ్రి మేము ఫలించు ప్రభు, మేము వెలిగి తండ్రి ఈ ఇతరులను నాయన ఫలింపజేయడానికి, ఇతరులను వెలిగించడానికి నాయన ఓర్పును, సహనమును, జ్ఞానమును, తెలివిని, వివేకాన్ని, ఆయువును, ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని దయచండి. అలాగే నాయన నాయన తండ్రి మా యొక్క తండ్రి ఓదూరు వైఎస్ఆర్ నగర్లో ఉన్నటువంటి సంఘ బిడ్డలందరినీ దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. రెండు సంఘాల్లో వాక్య పరిచర్య చేస్తున్న దైవ సేవకుల కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. వారికి సహకారులుగా ఉన్న పెద్దలను బట్టి నాయన సహకరిస్తున్నటువంటి పురుషులను బట్టి, క్రీస్తు సైనికులు, క్రీస్తు సైనికురాలను బట్టి మీకు వందనాలు ప్రభు. ఇదిగో నాయన సంఘం ద్వారా సేవకుల ద్వారా మీరు మాతో మాట్లాడుతుండగా ఇదిగో వారి మాటల ప్రకారంగా మా ఆత్మీయ జీవితాన్ని కట్టుకున్న ప్రభు స్థిరమైన బండ మీద పునాది మీద కట్టబడిన వారమై మీ చెంతకు చేరుకోవడానికి మీ సహాయాలు అనుగ్రహించండి. అలాగే పరిచర్ని వీక్షిస్తున్న బిడ్డలందరినీ దర్శించమని, దీవించమని, మీ మహిమ కొరకు, మీ ఘనత కొరకు, మీ కుమారుని యొక్క రాకడ కొరకు ఆయుత్తపరచమని, ఆశీర్వదించమని, దీవించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్ తండ్రి, ఆమేన్ తండ్రి.
ఆమేన్ తండ్రి, ఆమేన్. అందరూ.
అందరికీ వందనాలైనా. God bless you.